గం గణపతయే నమః. అప్పుడు గణములు ఇంకా ఇలా అన్నారు, ఓ రాజా, ఈ విధంగా కౌండిన్యపత్ని అయిన ఆశ్రయ తనకు కలిగిన సందేహ నివారణకై భర్త అయిన కౌండిన్యముని ఆదేశానుసారం అతడు ఇచ్చిన దూర్వాంకురాన్ని తీసుకుని దాని ఎత్తు బంగారాన్ని దేవేంద్రుని వద్ద నుంచి అర్థిద్దామని ఇంద్రుని వద్దకు చేరుకున్నది. దేవతల ప్రభువైన ఇంద్రునితో ఇలా అన్నది, ఓ ఇంద్ర, నా భర్త అయిన కౌండిన్యముని ఆదేశాన్ని అనుసరించి సరిగ్గా ఈ దూర్వాంకురంతో సమంగా తూగగల బంగారాన్ని నీ నుంచి అర్థించి తీసుకెళ్లగోరి వచ్చాను. ఓ మాత, నీ భర్త దూర్వాంకురం ఎత్తు బంగారానికై పంపించినట్లయితే వారి అభీష్టానుసారమే నా శక్తి కొలది ఇచ్చి పంపిస్తాను అని దూతను పిలిచి అతడితో ఆ మునిపత్నిని కుబేరుని వద్దకు తీసుకువెళ్ళి ఈమెకు దూర్వాంకురమునకు సరిపోయినంత బరువుగల బంగారాన్ని నేను ఇమ్మన్నానని నా ఆదేశంగా చెప్పి ఇప్పించు అంటూ ఆదేశించాడు. ఓ రాజా, దేవేంద్రుని ఆజ్ఞను అనుసరించి ఆ దూత ఆమెను కుబేరుని వద్దకు తీసుకువెళ్ళి ఇంద్రుని ఆదేశాన్ని వివరించాడు. ఆ కుబేరుడు అందుకు ఎంతో ఆశ్చర్యపడి, ముని దంపతులు దేవతల ప్రభువైన ఇంద్రుడు ఈ విధంగా ఇంత కొంచెం బంగారాన్ని ఎందుకు కోరారు? దూర్వాంకురానికి ఎంత బంగారం తూగుతుంది? అతి స్వల్పమైన బంగారం కోసం ఎంత శ్రమ తీసుకున్నారు అనుకున్నాడు. ఆ దూతలు, ఓ కుబేరా, ఆమె కేవలం అంత ఎత్తు బంగారాన్నే కోరింది. ఆమె పతివ్రత అయిన కారణం చేత భర్త మాటను జవదాటదు అన్నారు. అప్పుడు కంసాలి వద్ద ఉండేటటువంటి చిన్ని త్రాసును తెప్పించి దానిలో ఒకవైపు బంగారాన్ని, రెండో వైపు దూర్వాంకురమును ఉంచగా దూర్వాంకురమే ఎక్కువ తూగింది. ఇంకా మిగిలి ఉన్న బంగారాన్నంతటినీ ఆ తరువాత కోశాగారంలోని బంగారాన్నంతటినీ వేయించాడు కుబేరుడు. అయినా అవి అన్నీ కూడా దూర్వాంకురం ఎత్తు బంగారంతో సమంగా తూగలేదు. అప్పుడు కోశాగారంలో ఉన్న ద్రవ్యాన్నంతటినీ పర్వతంలా కుప్పగా త్రాసులో పోయించాడు. అయినా అవేవీ దూర్వాంకురము యొక్క బరువుకు సరితూగలేదు. అప్పుడు తన భార్యను కూడా అందులోకి ఎక్కమనినాడు. చివరికి తనతో పాటు అలకాపురిలోని ఐశ్వర్యాన్నంతటినీ త్రాసులో పెట్టినా దూర్వాంకురం పైకి ఎంతమాత్రము లేవలేదు. ఈ వృత్తాంతాన్ని విన్న ఇంద్రుడు స్వయంగా ఐరావతాన్ని అధిరోహించి వచ్చి తన యావత్ ద్రవ్యాన్ని వేసి చివరకు తాను అధిరోహించినా ఆ త్రాసు పైకి లేవలేదు. అప్పుడు ఇంద్రుడు సిగ్గుతో తల వంచుకొని చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఇంద్రుడు హరిహరులను సైతం స్మరించి వారిని కూడా ఘటారోహణం చేయించాడు. ఇంత చేసినా దూర్వాంకురం పైకి లేవలేదు. అప్పుడు వారందరూ త్రాసు దిగి దేవతా గణములు తమ వెంటరాగా కౌండిన్యముని ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ మునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి దిగ్భ్రమ నుంచి ఇంకా తేరుకొనకపోవటం చేత సంభ్రమంగా ఇలా అన్నారు. ఓ మునిసత్తమా, నీ యొక్క దివ్య సందర్శన భాగ్యం చేతనే మా సకల పాపాలు నశించాయి. మా పూర్వ పుణ్యవశముననే మాకు నీ వద్ద శుభం ప్రాప్తించునుగాక. మహానుభావ, మీరు తమ భార్య చేత పంపిన దూర్వాంకురము యొక్క మహిమను మేమందరము కనులారా చూశాము. మూడు లోకాలు సైతం దూర్వాంకురం యొక్క బరువుకు సరితూగలేదు. పైగా అది నీ చేత గజాననుడికి కడుభక్తితో సమర్పించటం చేత దాని మహిమ అనంతమైనది. గజాననుడికి ఏకాంత భక్తి సలిపే వారి మహిమను యథార్థంగా తెలుసుకోవటం ఎవరితరమూ కాదు అంటూ ఆ దేవతాగణాలు ముందుకు ముందుగా గజాననుడిని అర్చించి ఆ తరువాత భార్యా సమేతంగా ఆ కౌండిన్యముని పూజించి అతడిని అనేక రకాల స్తుతించి గానం చేశారు. ఓ మునిపుంగవ, అష్టదిక్పాలకులు, త్రిమూర్తులు, సిద్ధ, విద్యాధర, గంధర్వ, కింపురుషాదులకు సైతం నీ మహిమ తెలుసుకోవటం అన్నది అలవి కాని పని అంటూ భక్త జన సులభుడైన గజాననుని, అతని భక్తుడైన కౌండిన్యుని కీర్తించి వారి సెలవు గైకొని తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. అప్పుడు మునిపత్ని అయిన ఆశ్రయ కూడా దూర్వాంకుర మహత్యాన్ని స్వయంగా తెలుసుకున్నదవటం చేత తన భర్త వాక్యముల పట్ల ఎనలేని గురి కుదిరినదై సర్వదేవతా వంద్యుడైన ఆ కరివదనుడికి అనేక దూర్వాంకురములతో కడు భక్తి శ్రద్ధలతో పూజించింది. తన భర్త అయిన కౌండిన్యుని చరణ కమలాలపై వాలి, ఓ నాథ, దుర్మతినై అత్యంత ప్రభావవంతమైన తమ సత్యవాక్కుల పట్ల విశ్వాసం లేనిదాననై ఎంతో అపరాధం కావించాను. కానీ అత్యంత కరుణా తరంగులైన మీరు నాలో వివేకాన్ని మేలుకొలిపి తగిన అనుభవాన్ని గరిపి నా కళ్ళు తెరిపించారు. కనుక ఆజ్ఞాకృతమైన నా అపరాధాన్ని క్షమించండి, మిమ్మల్ని ఇదే శరణ వేడుతున్నాను అంటూ ప్రార్థించగా ఆ ముని ఆమెను ఊరడించి స్వాంతన వచనాలతో ఓదార్చాడు. ఆ మర్నాడు ఉదయము ప్రాతకాలాన్ని ఆ దంపతులిద్దరూ దూర్వాంకురములను భక్తితో సేకరించి భక్త జన వత్సలుడైన విఘ్నేశ్వరుని శ్రద్ధగా అర్చించారు. అది మొదలు వారు ఇరువురు అనన్య భక్తితో ప్రాతఃసాయంకాల అర్చనలతో గణేశుని క్రమం తప్పక దూర్వాంకురములతో అర్చించి గణేశానుగ్రహానికి పాత్రులై తరించారు.
అప్పుడు దూతలిలా అన్నారు. ఓ రాజా, అత్యంత మహిమోపేతమైన దూర్వా మహత్యాన్ని పూర్తిగా వర్ణించడం బ్రహ్మరుద్రాదులకు కూడా శక్యముగాని పని. త్రిలోకాలలోని ఐశ్వర్యము కూడా దూర్వా పత్రంతో సమానంగా తులతూగలేదు. దూర్వా అన్న నామోచ్చారణం చేతనే సకల పాపములు నశిస్తాయి. దూర్వాంకురాన్ని స్మరించటం ఆ గజాననుణ్ణి స్మరించటమే అవుతుంది. ఓ రాజా, నీకై చింతామణి క్షేత్రం యొక్క మహిమను, దూర్వాంకుర మహత్యమును వివరించాము. దీనిని వినటం, కీర్తించటం, ధ్యానించటం వల్ల సర్వకామ్యసిద్ధి, ముక్తి రెండూ లభిస్తాయి. ఈ కారణం చేతనే ఆ చండాలికి, గానుగకు కట్టివేయబడిన ఎద్దుకు, కంచర గాడిదకు కూడా గణేశుని దివ్యానుగ్రహ ప్రభావం చేత దివ్య విమానములు పంపించబడ్డాయి. ఆ ఎద్దు, కంచరగాడిదల ముఖముల నుండి దూర్వాపత్రములు ఆ వినాయకుని పైన పడినాయి. ఆ చండాలి తన చలిబాధ తీర్చుకోగోరి దూర్వాంకురములు వెంట తెచ్చుకొనగా ప్రబలమైన గాలి వీచి కొన్ని దూర్వాంకురములు ఆమె చేతినున్న దూర్వాపత్రములు విఘ్నేశ్వరునిపై పడేసింది. దూర్వాంకుర అర్చన విఘ్నేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనందువల్ల ఆ ముగ్గురి కల్మషాన్ని తొలగించి వారిని పాపరహితులను కాచేసి వారిపై తన దివ్యానుగ్రహాన్ని వర్షించి తన నిజలోకానికి తీసుకువెళ్ళాడు. దూర్వాగంధం సోకగానే గజాననుడు సంతుష్టుడవుతాడు. ఇక భక్తి పురస్సరంగా అతడి మస్తకమున దూర్వాంకుర సమర్పణ చేస్తే వేరుగా చెప్పాలా అంటూ ముగించారు. ఈ వృత్తాంతాన్ని వినిపిస్తున్న బ్రహ్మ ఇలా కొనసాగించాడు. ఆ విధంగా దూతల వల్ల దూర్వా మహత్యాన్ని విన్న రాజు సపరివారంగా స్నాన సంధ్యాదులనర్చి భక్తజన మందారుడైన విఘ్నపతిని దూర్వాంకురములతో భక్తి ప్రపత్తులతో పూజించాడు. ఆ పుణ్య ప్రభావం చేత వారందరూ దివ్యమైన పుణ్య శరీరాలను ధరించి అమితమైన తేజస్సుతో ప్రకాశిస్తూ దివ్యమైన ఆభరణాదులను ధరించి దివ్య విమానారూఢులై వైనాయక లోకాన్ని చేరారు. అప్పుడు పురజనులు సైతం అదేవిధంగా చేసి ఐహిక భోగాలను ఆ తరువాత గణేశధామాన్ని పొందారు. కనుక ఓ రాజా, గణేశుని నిజభక్తులైన వారు ఆ దేవదేవుని దూర్వాంకురములతో తప్పక పూజించాలి. అలా దూర్వార్చన చేస్తున్న భక్తులను చూసినప్పటికీ సకల పాపములు తొలగి పరిశుద్ధులవుతారు. పెక్కు దూర్వాంకురములు లభించినట్లయితే కనీసం ఒక్క దూర్వాంకురాన్నైనా సరే సమర్పించి పూజించాలి. దానివల్ల అట్టి పూజ కోటి రెట్లు ఫలవంతమవుతుంది. ఓ రాజా, ఈ విధంగా దూర్వా మహత్యాన్ని నీకు వివరించాను. ఈ దూర్వా మహత్యాన్ని వినటం వల్ల కూడా సర్వ పాపక్షయమవుతుంది. ఇది దుష్టులకు వినిపించరాదు. ప్రియుడైన సచ్చీలుడైన కుమారునికి శ్రేయస్సును గోరి వినిపించవచ్చు.
అప్పుడు ఇంద్రుడిలా అన్నాడు. ఇలా బ్రహ్మ నుంచి అత్యుత్తమమైన ఈ ఆఖ్యానాన్ని విని కృతవీర్యుడు చాలా సంతోషించి బ్రహ్మను అనేక విధముల కీర్తించి తన స్వస్థానానికి ఆయన వద్ద సెలవు పుచ్చుకొని ఆశ్చర్యచకితుడై వెడలిపోయాడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని దూర్వా మహత్యం అనే అరవై ఏడవ అధ్యాయం సంపూర్ణము.